తెలంగాణ క్యాబినెట్ ఎట్లా ఉంది, తెలంగాణ క్యాబినెట్ సమావేశం జరిగితే అందులో జరుగుతున్నటువంటి గందరగోళం ఏంది, దాని మీద మాజీ మంత్రివర్యులు, తెలంగాణ ఉద్యమకారులు, మా 6 అడుగుల బుల్లెట్ మీ వాళ్ళు చెప్పిందే మేము రిపీట్ చేసి చెప్పినాం. 30% లేని పనులు చేస్తలేరు అని చెప్పి. ఆ జడ్చర్ల ఎమ్మెల్యేనేమో రెండోసారి నేను గెలిపి నేనే ముఖ్యమంత్రిని అని చెప్పేసి ఆయన ఒకటి మాట్లాడతాడు. ఆయనే మొత్తుకున్నాడు కదా, వాడు పని చేస్తాడని చెప్పేసి సపరేట్ గుంపు కట్టి 20 మంది ఎమ్మెల్యేలతోని మీటింగ్ పెట్టి, అదంతా మీ ఎమ్మెల్యే కదా చేసింది, మేం కాదు కదా. ఇంకో ఎమ్మెల్యే ఆయన మదన్మోహన్ రావు ఎవరో ఎల్లారెడ్డిపేట, మా కాన్స్టిట్యున్సీలో వరదలు వచ్చినాయి, ప్రపంచ బ్యాంకు ఉత్తరం రాసిండు ఆదుకోవాలని చెప్పి. అరే ఏందిరా మీరు ఎమ్మెల్యేలా సర్కసా ఏంది ఇది? ఎమ్మెల్యే ఎవరికి రాస్తాడు ఉత్తరము? గవర్నమెంట్ అడుగుతావా, నీ ముఖ్యమంత్రిని అడుగుతావా, నీ క్యాబినెట్ మంత్రులు అడుగుతావా మా కాన్స్టిట్యున్సీకి సాయం చేయమని వరల్డ్ బ్యాంకు ఉత్తరం రాసిండు. వరల్డ్ బ్యాంక్ ఏం సంబంధం మీ కాన్స్టిట్యున్సీలో వరదలు వస్తే? ఇంత చదువుకున్న గొప్ప వీళ్ళు. ముఖ్యమంత్రిని మాట్లాడుకుంటా బాగా చదువుకున్నామని చెప్పేసి వాళ్ళకు అట్లుంటుంది ఇట్లుంటుంది అని కేటీఆర్ గారి గురించి అంటాడు. అంటే చదువుకోవడం తప్ప, చదువుకోకపోతే గిట్లనే ఉంటుంది, ఉత్తరం ఉనికి రాయాలని కూడా తెలియదు. ముఖ్యమంత్రికి చదువు రాదు, గుంపు మేస్త్రి పనే. కిందున్నోడు కూడా అదే పని చేస్తాడు, ఇంకేం చేస్తాడు పాపం. నీ అనిరుద్ధుడు ఒకటి మాట్లాడతాడు, నీ మదన్మోహన్ రావు ఒకటి మాట్లాడతాడు, నీ కొండ సురేఖ ఒకటి మాట్లాడతాడు, బిడ్డ ఒకటి మాట్లాడతాడు. ఒక్క ఎమ్మెల్యే అన్న చక్కగా ఉన్నారా? నీ కంట్రోల్లో పనిచేస్తారా మంత్రివర్గం? ఒక్క మంత్రి అన్న నీ మంత్రిని పట్టుకొని ఇంకొక సహచర మంత్రి దున్నపోతుంటే మాట్లాడరు. ఈ సొల్లు లక్ష్మణ్ ఏమో ఈయన పెద్ద మునగడని చెప్పేసి ఆయన ప్రెస్ మీట్ ఆయన మాట్లాడతాడు. మరి నిన్నయాల వాడు మోపాడు మా దగ్గర మా ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి, చామల కిరణ్ కుమార్ రెడ్డి, మలం కిరణ్ కుమార్ రెడ్డి ఆడు మలమే నా దృష్టిలో. నోటికి ఏదో వస్తుంది మాట్లాడు. ఏ మీకు ఒక సీట్ రాలేదు, మీకు డిపాజిట్ రాలేదు కంటోన్మెంట్లా. ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డి నా కాన్స్టిట్యున్సీ, తుంగతుర్తి నియోజకవర్గం, శాలిగారవరం మండలం. దీనికి జెడ్పీటీసీ టికెట్ ఇవ్వలే, ఇండిపెండెంట్గా పోటీ చేసిండు. వంకాయ గుర్తు వచ్చింది, 100 ఓట్లు వచ్చినాయి. వంకాయ గుర్తు మీద 100 ఓట్లతో వచ్చినోడు వీడు డిపాజిట్ల గురించి మాట్లాడుతున్నాడు, మా పార్టీ గురించి. ఏదో కాంగ్రెస్ బీఫామ్ ఇచ్చింది, ఏదో బయటపడ్డావు, అయితే అయినా ఒకసారి ఎంపీ అయినావు. ఇక రేవంత్ రెడ్డిని ప్రసన్నం చేసుకోవాలని ఆయన ఇప్పుడు బయట మాట్లాడుతున్న మాటలు. అసలు ఈయన పీసీసీ ప్రెసిడెంట్ అయితప్పుడే మొత్తం ఢిల్లీలో అందరికాడికి నేనే తిప్పినాను, పీసీసీ ప్రెసిడెంట్ చేయించిన, ఆయన పాదయాత్ర చేసేటప్పుడు నేనేమడి తిరిగినా, ఇవాళ నేను పోతే కూడా నన్ను పట్టించుకోవట్లేడు, కనీసం కుసు అంటలేడు. కాబట్టి జూబ్లీహిల్స్ కాంగ్రెస్ ఓడిపోతేనే బాగుంటుంది, మా వాళ్ళకి బుద్ధి వస్తుందని కిరణ్ కుమార్ రెడ్డి గారే మాట్లాడుతున్నాం, మేం కాదు. అంటే మీ అహంకారం ఏడుదాకా జరిగిందో అర్థం చేసుకోరు. ఇక కనీసం జూబ్లీహిల్స్లో ఓడిపోతున్నా మమ్మల్ని పట్టించుకుంటాడు ముఖ్యమంత్రి అంటుండు కిరణ్ కుమార్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ ఓడిపోతున్నా మమ్మల్ని పట్టించుకుంటా, లేకపోతే నెతికెక్కినాయి, నేను సపోర్ట్ చేసినా ఇలా పీసీసీ అయ్యిండు అని మాట్లాడుకుంటా మళ్ళా దాన్ని కవర్ చేస్తాను కింద ప్రెస్ మీట్ పెట్టి మీకు ఇది రాలేదు, మీకు అది రాలేదు, ఆంబోతు లెక్క తిరుగుతురు. ఎవరు ఆంబోతు? మీ అభ్యర్థి అంటున్నావో ఎవరు అంటున్నావో నాకే తెలియదు. మరి మీ ఆంబోతు మీరే ఆలోచించుకోవాలి. వాడు ఎంత దొంగ అంటే రాహుల్ గాంధీ సంతకాన్ని ఫోర్జరీ చేస్తే వాని పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేసిర్రు. కాంగ్రెస్ పార్టీనే రాహుల్ గాంధీ సంతకాన్ని ఫోర్జరీ చేసేటువంటి 420 చీటర్ని కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి సస్పెండ్ చేసిర్రు. ఇది అబద్ధం అయితే నువ్వు ప్రెస్ మీట్ మాట్లాడు, మేము దీనికైనా సిద్ధం. దీనికోసమే సస్పెండ్ చేసిర్రు. ఎవడికి అభ్యంతరం లేక మీకు ఒకటి పోటీ చేసేవాడు దిక్కులేక మిమ్మల్ని తీసుకొచ్చి పెట్టుకోరు, ఇటువంటి గొప్ప నాయకులను తీసుకొచ్చి పెట్టుకోరు. మీరు మాట్లాడుతారు ఇవాళ లక్ష్మణ్ కుమార్ అంటోడు, కిరణ్ కుమార్ అంటోడు. ఇలాంటి చీటర్ కిరణ్ కుమార్ రెడ్లు, సొలు లక్ష్మణ్ కుమార్లు హరీష్ రావు గారి గురించి మాట్లాడే స్థాయి కాదు. దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది కాబట్టి కనీసం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేటువంటి దమ్ము ధైర్యం కూడా మీకు లేదు. ఎట్లా బీసీలను మోసం చేసిర్రు, అది జరగదని తెలుసు. కావాలని చెప్పేసి అలా మభ్యపెట్టి వీళ్ళే పోయి జెండాలు పట్టుకొని బీసీ బంద్లో పాల్గొన్నారు మొన్న కాంగ్రెస్ వాళ్ళు. అటు నుంచి బీజేపీ వచ్చి పాల్గొన్నాడు. మరి ఎవరి మీద ప్రకటించిన ఈ బంద్ అంటే ఇప్పటివరకు క్లారిటీ లేదు. మరి మీరిద్దరు మాట్లాడిన తర్వాత ఇక పంచాయతీ ఎక్కడ నాయన? బిల్లు పెడితే పెట్టాలి, బీజేపీ కూడా పెట్టాలి. లేదు నిజంగా ప్రేమ ఉందనుకో రాహుల్ గాంధీ ప్రైవేట్ బిల్లుని పెట్టాలి కదా. ఇప్పుడు బీజేపీ కలిసి కలిసి తెలిసిపోద్ది కదా, వారి రంగు తెలిసిపోద్ది కదా. కాంగ్రెస్ నిజంగా చిత్తశుద్ధి ఉంటే రాహుల్ గాంధీని ప్రవేశపెట్టమని చెప్పండి ప్రైవేట్ బిల్లు. బీజేపీ చెప్తుందో చెప్పదో తెలిసిపోతుంది. రామూర్తి గౌడ్ అని చెప్పేసి మా కాన్స్టిట్యున్సీ ఆయన ఒక బీసీ ప్రెసిడెంట్ ఉంటాడు. వాళ్ళందరూ బంద్లో పాల్గొంటే వాళ్ళని కొట్టి తీసుకుపోయి కేసులు పెట్టి ఒక రోజు మొత్తం స్టేషన్లో ఉంచితే వాడు పాపం హాస్పిటలైజ్ అయ్యాడు మావాడు. మరి మీరే వచ్చి నిలబడతారు బీసీ బంధుల, మీరే జెండాలు పట్టుకుంటారు, మళ్ళీ మీరే కేసులు పెడతారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఒక నాయకుని గురించి, ఒక స్థాయి కలిగిన నాయకుని గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది లక్ష్మణ్ కుమార్ గారు. ఇక ఓటీపీ కేసులో వన్ టైం పాస్వర్డ్ అంటారు కదా, ఇవన్నీ ఒకసారి వచ్చేది కేసులే, మళ్ళీ గెలిచేగా పీకేగా వీటితో ఏది కూడా లేదు. ప్రజలకు కూడా అర్థమైపోయింది. అంటే పక్క కాన్స్టిట్యున్సీలు సింగరేణి, ఇప్పుడు శ్రీధర్ బాబు, ఈయన శ్రీధర్ బాబు మనిషి అంటారు. మరి శ్రీధర్ బాబు కాన్స్టిట్యున్సీలో డిఎంఎఫ్టీ ఫండ్ 100 కోట్లు తీసుకుపోయి డెవలప్మెంట్ చేస్తుండు. వీని కాన్స్టిట్యున్సీలో రూపాయి లేదు, లక్ష్మణ్ కాన్స్టిట్యున్సీలో రూపాయి ఇయ్యలే శాంక్షన్. నువ్వు మంత్రివే కదరా నాయన, మరి గది కొట్లాడు. అరే పక్క కాన్స్టిట్యున్సీలో 3 కాన్స్టిట్యున్సీలకు 100 100 కోట్లు ఇచ్చారు, నా కాన్స్టిట్యున్సీకి ఎందుకు ఇవ్వలేదు? గది అడుగు శాతనైతే అది శాత కాదు. జరిగిందా మరి క్యాబినెట్ చర్చ? కొండ సురేఖనైతే చర్చ క్యాబినెట్కి రానట్టుంది. లేకపోతే కొండ సురేఖ క్యాబినెట్లలో కూర్చొని మా మాయలకు 2500 ఈరని కొట్లాడిందా, అడిగిందా? ఇదే పంచాయతీలు కదా. నీ కమిషన్ ఏంది, నా కమిషన్ ఏంది, కాంట్రాక్ట్ నీకా నాకా? గీడేను పక్కపొంటి వేణుగోపాల స్వామి టెంపుల్ ఇప్పుడే నరసన గుర్తు చేస్తున్నా నాకు మా ఓఎన్ఆర్ గారు. వెనక ఒక ప్రైవేట్ ల్యాండ్ ఉంది, దానికి దారి లేదు.
ఆ దారి ఇస్తందుకు ఆ దారి మందం ప్లేస్ మీకు ఇస్తే వేరే ప్లేస్ ప్రైవేట్ బయట ఇరని చెప్పేసి ఆ దేవాదాయ శాఖతో మాడుకొని కొండ సురేఖ మాట్లాడుకుందాం పాప మామ మాడుకొని ఆర్డర్ ఇచ్చారు. కథం ఇప్పుడు ఆ 140 ఎకరాలు మొత్తం పోయి ఈ అన్నదమ్ములు దిగిరు ఉంటారు కదా, ఆ నలుగురు రేవంత్ రెడ్డి అండ్ బ్యాచ్ వాళ్ళు దిగిరు. దిగి ఏం సంగతి ఈ సంగతి చెప్పురి, 140 ఎకరాలు మాకు ఇస్తారా ఇయ్యరా అని చెప్పి పంచాయతీ స్టార్ట్. దీని ఏమన్నా దండుపాలెం బ్యాచ్ అనకపోతే మేమనలే, ఆ నలుగురు ముచ్చట. మా నల్గొండ శాసనసభలో కానీ ఆయనే చెప్పిండు, మా వెనకటికి అలీబాబా 40 దొంగలు ఉంటారు ఆయన, ఇప్పుడు అలీబాబా నలుగురు దొంగలు తయారయ్యారు మా దగ్గర, ఏం చేయాలి? అలీబాబా అంటే ముఖ్యమంత్రి అంటే వాళ్ళ అన్నదమ్ములు నలుగురు అట, ఏం చేయాలి మేము అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నమాట. మరి ఇలాంటి దొంగల గురించి ప్రజలు కూడా ఈరోజు ఆలోచన చేస్తారు. ఇవన్నీ చట్టం అందే, మద్యం షాపులకు మద్యం టెండర్లు నడుస్తున్నాయి. ఆయన మునుగోడు శాసనసభ్యుడు ఆయన ఒక చట్టం రిలీజ్ చేసినాడు, రాజన్న చట్టం అని చెప్పి, రాజగోపాల్ రెడ్డి గారు. సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకే దుకాణం తీయాలి, అట్లయితేనే టెండర్ లేరు, లేకపోతే టెండర్ లేయొద్దు, పక్క మండలంలో వచ్చి ఈడ టెండర్ లేయొద్దు. నువ్వు చట్టం తయారు చేస్తేందుకు గవర్నమెంట్ ఏం చేస్తుంది, దాన్ని బాటంగా చెప్పి మాట్లాడితే కూడా ఒక్కడు మాట్లాడిన లేడు ఇప్పటి వరకు. ఒక ఎక్సైజ్ మంత్రో ఓ ముఖ్యమంత్రి ఇదేం పద్ధతి అని మాట్లాడిన లేడు. మా వాళ్ళు లోపల లోపల మాట్లాడుకుంటారు, ఇది బాగానే మునుగోడు ప్రజలకు చెప్తున్నావు కానీ జర మీ అన్నకాడ కూడా చెప్పరాదు టైమింగ్స్ ఏమైనా ఉంటే అని. మేమంటలేము, ప్రజలు అనుకుంటారు. మాకు చెప్తున్నావు టైమింగ్స్ బాగానే ఉంది 4 నుంచి 8, కోటెడ్ ఎంకరేజ్ కూడా చెప్పరా దయచేసి ఈ టైమింగ్ ఏదైనా ఉంటే 24 గంటలు బాగాలేదు అని అనుకుంటారు. ఏం చేస్తాం అంటే ఒక్కరు కంట్రోల్ లేరు. ఆ జిల్లాలో అక్కడ ఎమ్మెల్యేది ఒక కథ, ఈ జిల్లాలో ఇక్కడ ఎమ్మెల్యేది ఒక కథ, ఓ ప్రపంచ బ్యాంక్ అంటాడు, ఓ నేనే ముఖ్యమంత్రి రెండోసారి గెలిపిరు అంటాడు. డీజీపీ ఇచ్చిన నివేదిక మేము ఇచ్చింది కాదు, 42% పెరిగింది అన్నాడు కేసులు, 42% క్రైమ్ రేట్ పెరిగింది అన్నాడు. దానికి ఓరు బాధ్యులు? హోంమంత్రి రోలు అంత గొప్పగా ఉంటుంది అంటే హోంమంత్రి రోలు అంటే రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఎవరు అంటే ఓటుకు నోటు దొంగ, దొంగ చేతికి తాళాలు ఇచ్చిన. ఎందుకంటే చిన్నప్పుడు సామెత చెప్తే మాకు అర్థం కాలే, ఇప్పుడు అర్థమవుతుంది. మరి ఆయన చేతికి తాళాలు ఇచ్చిన తర్వాత ఆయన ఏలుబడిలో కనిపిస్తున్నాక రాష్ట్రంలో క్రైమ్ జరగకపోతే ఏం జరుగుతుంది? ఇవన్నీ కూడా జూబ్లీహిల్స్ ప్రజలు కూడా గమనిస్తున్నారు. వారికి బుద్ధి చెప్తందుకు సిద్ధంగా ఉన్నారు. దాంట్లోకి వెళ్ళి భయంలోకి వెళ్ళి బయటకు వచ్చే ఏదో డైవర్ట్ చేయడం కోసం, ఏదో క్రియేట్ చేయడం కోసం, ఏదో పంచాయతీ పెట్టడం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తారు. మీరు మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడుర్రి. ఇక మీదట ఎప్పుడు మాట్లాడినా నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా అంటే తెలంగాణ ప్రజలు ఉపేక్షించరు. మళ్ళీ ప్రజాక్షేత్రంలో బుద్ధి చెప్పడం అది ఎట్లా ఖాయం. కానీ మీకే నోరుందని మాట్లాడితే మీకంటే గట్టిగా మాట్లాడగలుగుతాం, మీకు కావాల్సిన లాంగ్వేజ్లో చెప్పగలుగుతాం. కాబట్టి ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని లక్ష్మణ్ కుమార్ అయినా కిరణ్ కుమార్ రెడ్డి అయినా జాగ్రత్తగా మాట్లాడండి. హరీష్ రావు గారి మీద ఇంకోసారి ఇష్టం వచ్చినటువంటి పిచ్చి ప్రేలాపనలు పెడితే తగిన బుద్ధి చెప్పే పరిస్థితి ఉంటుంది. దయచేసి తస్మాత్ జాగ్రత్త అని చెప్పి చెప్తా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.